హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడేది వారి జీవితంలో ధనాన్ని సంపాదించడం కోసం, ఆ ధనం ద్వారా కనీస అవసరాలను తీర్చుకోవడం కోసం, ఆపై అయిన వారి యొక్క సంతోషాలను తీర్చడం కోసం, ఉన్నత స్థాయిలో ఉండడం కోసం. ఎప్పుడైతే ధనాన్ని సంపాదించుకుని ఉన్నత స్థాయిలో ఉన్నారో వారికి ఇచ్చేటటువంటి గౌరవం ఈ సమాజంలో డిఫరెంట్గానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డబ్బును సంపాదించాలి అని అనుకుంటారు. అయితే పడే కష్టం ఒకటే అయినా కూడాను చేతికి వచ్చే డబ్బు వేరేగా ఉంటుంది. లేదా వచ్చినటువంటి డబ్బు ఒకే విధంగా ఉన్నా కూడాను ఖర్చులనేవి విరుద్ధంగా ఉంటాయి. ఒకే జీతం వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు ఒకరి జీవితం ఒకలాగా, ఇంకొకరి జీవితం ఇంకొకలాగా, అంటే వారి వారి ఖర్చులు భిన్నంగా ఉంటూ ఉంటాయి. అయితే ఇవి మన అవసరాలకు సరిపోతే సరే సరి, కానీ కొన్నిసార్లు అనవసరమైన వాటికి కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. మనం వద్దు అన్నా కూడాను వాటికి అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎంత సేవింగ్స్ చేయాలన్నా కూడాను వీలు కాకుండా ఉంటుంది. అలాంటి వారు కొన్ని చిన్న చిన్న పనులను చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పనులే కాదా అని చెప్పేసి వాటిని తేలికగా తీసివేయకుండా వాటిని ఆచరించడం ద్వారా జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా, అంతకు మించి సౌకర్యవంతంగా ముందుకి తీసుకువెళ్ళడానికి బాగుంటుంది. అయితే మన జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, మన తోటివారి జీవితం ఎందుకు బాగుంది అని పదే పదే మనలో ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఇది మానవ సహజం. అయితే వారు పాటించేటటువంటి పద్ధతులు, నియమాలు వీటి వల్ల వారి జీవితం అనేది అధపాతాళానికి వెళ్ళిపోవాలా లేదా ఉన్నత స్థానంలో ఉండాలా అనేది నిర్ణయించబడుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనం ఆచరించే చిన్న విషయాలైనా సరే, పెద్ద విషయాలైనా సరే, వేటిలోనైనా సరే కూడాను జాగ్రత్త వహించి నియమాలను పాటిస్తే సౌకర్యవంతమైన జీవితం మీరు పొందడంతో పాటు అయిన వారికి కూడా ఇవ్వగలుగుతారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా ధనం అనేది జీవితంలో చాలా అవసరం. ఎప్పుడైతే మనిషి చేతిలో ధనం ఉంటుందో అప్పుడు మనిషికి చాలా ధైర్యం వస్తుంది. దాంతోపాటు సౌకర్యవంతమైన జీవితాన్ని కూడా గడపగలుగుతారు. ప్రతి ఒక్కరికి కూడా ధనవంతులు అవ్వాలనేటటువంటి కోరిక ఉంటూనే ఉంటుంది. కానీ ధనవంతులు అవ్వడం అనేది అంత సులువేమి కాదు. ఎందుకంటారా? మనం చాలా కష్టపడుతూ ఉంటాము. మన చేతికి కష్టపడినంత ధనం వస్తుంది. అయితే అది నిలవాలి కదా, పైగా అనవసరమైన ఖర్చులు జరగకుండా ఉండాలి కదా. అయితే మరి ఈ విధంగా ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు జీవితం అనేది సంతోషంగా ఉంటుంది.
వృధా ఖర్చులు అయిపోయి మన కష్టానికి తగిన ఫలితం రాలేనప్పుడు మన జీవితం అనేది అంత సంతోషంగా ఉండలేము. అంతేకాదు, మన కనీస అవసరాలను కూడా తీర్చుకోలేము. ధనవంతులు కావాలంటే తప్పనిసరిగా ఆ లక్ష్మీమాత యొక్క కరుణా కటాక్షాలు మనపైన ఎల్లవెల్లా ఉండాలి. ధనలక్ష్మి ప్రసన్నం కోసం వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతిరోజు కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులను చేయాలంటున్నారు నిపుణులు. దాంతో ఆ లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, ఆమె అనుగ్రహం మనపై కురిపిస్తుందని మనకు శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. మరి ఎటువంటి నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మనపైన కలిగి మనం ధనవంతులుగా మారి ఎప్పుడూ కూడా సంతోషంగా స్థిరాస్తులతో కలకలలాడుతూ ఉంటామో ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో ఆ ఇంటి వైపుకి లక్ష్మీదేవి తప్పనిసరిగా ఆకర్షించబడుతుందని మనకు పెద్దలు చెప్తూనే ఉంటారు. అంతేకాదు, ప్రతిరోజు కూడా తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం ఉంటుందని, అదేవిధంగా లోటు అనేది ఉండదని మనకు శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ విధంగా ప్రతిరోజు కూడా తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించడం మాకు కుదరడం లేదు అనుకునేవారు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత, శుచిగా ఉన్న తర్వాత తప్పకుండా చెంబుడు నీళ్లను తులసి మొక్కకు వేస్తే చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క అనేది ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి అత్యంతంగా ప్రసన్నురాలవి ఆ కుటుంబంలో కోరికలన్నీ కూడా నెరవేరుస్తుందని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్కకు పూజలు దీపాలు చేయలేము అనుకునేవారు కనీసం ప్రతిరోజు శుచిగా స్నానం చేసిన తర్వాత చెంబుడు నీటిని తీసుకువెళ్ళి తులసి మొక్కకు వెయ్యండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు ఆహారం తినేటప్పుడు తప్పకుండా తూర్పు వైపు కూర్చొని భోజనం చేయాలి. ఈ విధంగా తూర్పు దిశ కూర్చొని భోజనం చేయటం వల్ల సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం లభించి తద్వారా ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఇది పవిత్రమైన విషయంగా పరిగణించబడుతుంది. ఇంటికి ఈశాన్య కోణం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ప్రతికూల శక్తులు ఈ భాగానికి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ఇంటి దుష్టశక్తులు ఇంటి నుండి దూరంగా ఉండాలి అంటే మీరు క్రమం తప్పకుండా గంగా జలాన్ని ఈశాన్యంలో చల్లుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈశాన్య భాగాన్ని శుభ్రం చేసుకొని ఎల్లవేళలా ఈశాన్య భాగాన్ని శుభ్రంగా ఉంచుకోవాల్సి వస్తుంది.
మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలి అని అనుకుంటే ఉదయం నిద్రలేవగానే ముందుగా అరచేతులను చూసుకోవాలి. అలానే లక్ష్మీదేవిని తప్పకుండా మనసులో ధ్యానించుకోవాలి. మీరు చేసేటటువంటి పనుల్లో విజయం సాధించడానికి గాను లక్ష్మీదేవిని మనసులో తలుచుకోవాలి. ఇలా చేయటం ద్వారా సరస్వతి, లక్ష్మీమాత ఇరువురి యొక్క ప్రసన్నం మీకు లభిస్తుంది. వారి ఆశీర్వాదం లభిస్తుందని మీకు జ్యోతిష శాస్త్ర నిపుణులైతే తెలియచేస్తున్నారు. బుధవారం రోజున ఆవుకు పచ్చగడ్డి తినిపించడం వలన జాతకంలో ఉండేటటువంటి దోషాలన్నీ కూడా నశిస్తాయి. అదేవిధంగా ఎప్పుడైనా కూడా ఇంటి గుమ్మం ముందుకు వచ్చి ఆవు నిలబడితే ఆవుకు పెట్టేటటువంటి పదార్థాలు ఏమీ లేకపోతే కనీసం చిన్న బెల్లం ముక్కనైనా కూడా పెట్టడం వల్ల సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీపై లభించి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. బుధవారం రోజు ఆవుకు పచ్చగడ్డి తినిపించడం వల్ల జాతకంలోని దోషాలన్నీ కూడా నశించి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని మనకు పండితులైతే తెలియచేస్తున్నారు. ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా వినాయకుడి యొక్క చిత్రపటం ఉండడం ముఖ్యం అని వాస్తు శాస్త్రం సూచిస్తుంది. వినాయకుడి బొమ్మ ఉండడం వల్ల ఇంట్లో వాస్తుదోషం తగ్గుతుంది. తద్వారా ఆనందం, శ్రేయస్సు, ధనలాభం అనేవి కలుగుతూ ఉంటాయి. కుబేరుడు సంపద, శ్రేయస్సుకి దేవుడు. శ్రేయస్సు కోసం ఉత్తర భాగంలో ఉత్తర గోడపైన కుబేరుడి యంత్రాన్ని అమర్చుకోవడం చాలా శ్రేయస్కరం. అన్ని విలువైన వస్తువులను, నగలను, డబ్బులను, ముఖ్యమైనటువంటి పత్రాలను ఇంట్లో నైరుతి మూలలో ఉంచుకోవాలి. ఇంటి ద్వారం వద్ద ఉండే తలుపులకు కుంకుమ, గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఏమీ కూడా రాకుండా ఉంటుంది. అదేవిధంగా బయటి వారి యొక్క నరదృష్టి, నరఘోష అనేవి ఇంటిపైన పడకుండా ఉంటుంది. ఇంటి ప్రధాన తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవవలసి ఉంటుంది. కిటికీలు, తలుపుల నుంచి వచ్చే సూర్యుని యొక్క కిరణం ఇంటిలోనికి సంపదను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే వెంటనే ఇంటి యొక్క తలుపులను, కిటికీలను తెరుచుకోవాలి. తద్వారా సూర్యుని యొక్క కిరణాలు ఇంట్లోనికి ప్రసరితమవుతాయి. తద్వారా ఇంట్లో సంపద, శ్రేయస్సు అనేవి కలుగుతుంది. తెల్లవారుజాము వరకు నిద్రపోయే వారి ఇంట్లో ఎప్పుడు కూడా పేదరికం అనేది చుట్టుముట్టాడుతూ ఉంటుంది. ఉదయం నిద్రలేచిన తర్వాత ఖచ్చితంగా సూర్యభగవానుడికి నీటిని సమర్పించాలి. దీనిని క్రమ తప్పకుండా అనుసరించే వాళ్ళ ఇంట్లో పేదరికం అనేది ఉండదు. సూర్యునికి నీటిని సమర్పించేటప్పుడు 7 సార్లు ప్రదక్షిణలు చేసి ఓం ఆదిత్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని పఠించవలసి ఉంటుంది. శనివారం లేదా మంగళవారం రోజు రావి చెట్టుకు పాలు, బెల్లం కలిపిన నీటిని పోసి రావి చెట్టుకు ప్రార్థన చేయాలి. రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. సాక్షాత్ విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరు పూజిస్తారో వారికి తప్పకుండా ఆ లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది.
అలానే కెరియర్లో సమస్యలు రాకుండా ఉండాలన్నా, మంచి ఉద్యోగం పొందాలి అన్నా, వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి అన్నా, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అనేవి పెరగాలి అనుకున్నా కూడా శనివారం ఉదయం తలస్నానం చేసిన తర్వాత శివుడికి శమీ పత్రాన్ని సమర్పించి ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల ఉద్యోగంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే వ్యాపారంలో వచ్చే సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయి. అలాగే మీకు సంపద పెరగాలంటే శివాలయంలోని శివుని పాదాలకు 1.5 కిలోల బియ్యాన్ని సమర్పించండి. ఇంట్లో ఇల్లాలు ఏడవడం, గట్టిగా మాట్లాడడం, గట్టిగా అరవడం, శుచి శుభ్రం లేకుండా ఇల్లంతా కూడా తిరగడం, చెడు మాటలు మాట్లాడడం వంటివి అసలు చేయకూడదు. ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో అసలు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న విషయాలే అని చెప్పి అశ్రద్ధ చేసేయకుండా వాటిని పాటించడం వల్ల ఉత్తమమైనటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారు. దానితో పాటు ధనాన్ని కూడా మీ ఇంట్లో ఎప్పుడూ ఉంచుకోగలుగుతారు. ఆ లక్ష్మీమాత యొక్క ఆశీర్వాదాన్ని పొందగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.